Welcome to V one news Telangana. Bodhan నియోజకవర్గంలో ప్రజలకు ఎదురవుతున్న సమస్యలను వేగంగా పరిష్కరించేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి సూచించారు. సోమవారం బోధన్ మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో జిల్లా additional collector Ankit, sub collector Vikas మహాతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు విద్య, వైద్యం, పారిశుద్ధ్యం వంటి ప్రాథమిక అవసరాలు అందుబాటులో ఉండేలా చూడాలని పేర్కొన్నారు. అన్ని శాఖలు కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సేవా దృక్పథంతో ముందుండటం అభినందనీయమన్నారు. ఇటీవల కాలంలో రేషన్ కార్డుల జారీ సందర్భంగా మీ సేవా కేంద్రాల్లో డబ్బులు వసూలు చేస్తున్నట్లు వచ్చిన ఆరోపణలపై అధికారులు తక్షణమే సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వర్షాకాలంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. సమావేశంలో అన్ని శాఖల అధికారులు పాల్గొని ఆయా విభాగాల్లో అమలు చేస్తున్న కార్యక్రమాలపై ఎమ్మెల్యేకు వివరాలు అందించారు. ప్రజల ఆకాంక్షల మేరకు తగిన చర్యలు తీసుకుంటామని వారు హామీ ఇచ్చారు.
దాంట్లో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఐఎఫ్ఎస్సి కోడ్ చేంజ్ అయింది. దాంట్లో దాని మూలంగా వీళ్ళేంటి పాత ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు రూఫ్ లెవెల్ అవుతలేదు సార్. మూడు ఇళ్ళకు ఇప్పటి వరకు కూడా బిల్లు వస్తలేదు. అది రాటిఫికేషన్ పంపించడమని చాలాసార్లు వీళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటికీ అది స్టార్ట్ అయ్యి ఫోర్ మంత్స్ ఏమో ఇప్పుడు బిల్ రూఫ్ లెవెల్ అయినాయి సార్. మూడు మూడు రూఫ్ లెవెల్ అయినాయి. ఇప్పుడు ఏదైతే సిరాజ్ మీరు ఒకటి అన్నారో సేమ్ రూఫ్ సిరాజ్.
బోధన్ కాన్స్టిట్యున్సీ అందరు అధికారులతో కన్సర్న్డ్ జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, తాయర్ గారు, నేను రివ్యూ చేశాం. ఎక్కడ కూడా అగ్రికల్చర్ కానీ, ఇరిగేషన్ కానీ, పవర్ కానీ, స్కూల్స్ కానీ, కన్సల్ట్ హౌసింగ్ కానీ, మనం హౌసింగ్ ఎక్కడ లేని విధంగా చిన్న వాళ్లకు హౌజులు, ఇండ్లు తొందరగా కావాలన్న ఉద్దేశంతో కేవలం మొత్తం కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఐదు వందల కాడికి ఇస్తున్నాం టన్. అదేవిధంగా ఇప్పుడు నవపేట పోయాను నేను పొద్దున, ఎనభై లక్షల చెక్లు ఇచ్చాం. ఏది? కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. అక్కడ ఏం రివ్యూ చేశాం? భర్త చనిపోతే, భార్య చనిపోతే, భర్త చనిపోతే ఓ పది పది లక్షలు కూడా ఇచ్చాం ఒక నలుగురికి. అదేవిధంగా హౌసింగ్ కొరకు నా చిన్న వాళ్లకు తొందరగా కంప్లీట్ కావాలని ఎక్కడ డబ్బులు ఇబ్బంది ఉన్నా డ్వాక్రా సంఘాలకు నుంచి వాళ్ళకు లోన్ ఇవ్వాలని పైనుంచి ఆదేశాలు వచ్చినాయి. ఈ రోజు చూశాను, ఒక చెక్ నేనే ఇచ్చాను డ్వాక్రా సంఘానికి, లక్ష యాభై వేల రూపాయలు ఇస్తున్నారు. ఒక లక్ష ఇచ్చారు, ఒకటి యాభై ఇచ్చారు. వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకొని చేస్తారు. కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అధికారికులకు ఈరోజు అందరూ మనం వర్క్ చేయాలి, సిస్టమ్కు రావాలి. ఎడ్యుకేషన్ మనము బయట ఎక్కడ పంపించినా ఇద్దరు పిల్లలు ఉంటారు, నలభై యాభై వేలు అవుతా ఉన్న సంవత్సరం. దానికి బదులు మన ప్రభుత్వ స్కూల్లో టెన్త్ చదివిన వాళ్ళు, పదవ తరగతి చదివిన వాళ్ళు ఎనిమిది వేల ఆరు వందల మంది ఎగ్జామ్స్ రాస్తే బహుశా రెండు వేల రెండు వందల మంది కాడికి ఆరు వందల మార్కులు బదులు ఫైవ్ థర్టీ ఫైవ్ ఎబో వచ్చినాయి. కొందరికి ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ సెవెంటీ కూడా వచ్చినాయి. వాళ్ళని కూడా ట్వెల్వ్ మెంబర్స్ అంతా కలిసి ఒకటే పిల్లగాడు ఉన్నారు, వాళ్ళని శాల్వలతో సన్మానం చేసి ఇంకా బాగా చదువుకోండి అని చెప్పినాం. అదేవిధంగా టీచర్లకు కూడా రిక్వెస్ట్ చేశాం, ఇంకా బాగా చెప్పండి మన పిల్లలకు, మంచి విద్యావంతులు చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా రివ్యూలు చేస్తూ ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ప్రాబ్లం ఉన్నా, డ్రింకింగ్ వాటర్ కానీ, హౌసింగ్ కానీ, డ్రైన్స్ కానీ ఆ సమస్యలన్నీ పరిష్కరించుకొని, కాదు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమ్మీడియట్ మనకు మనకు అందుబాటులో సబ్ కలెక్టర్ గారు ఉంటారు, వారితో డిస్కషన్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ రివ్యూ చేశాం. తప్పనిసరిగా ప్రజలు ఆఫీసర్లకు సహకరించాలి. వాళ్ళు మనం కలిసి మనం ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మన బాధలు ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఊపిరిన్న విలేజ్లో ఒకరు ఇద్దరు ఉండి అడ్డగోలు మాట్లాడితే దాంతో ఇబ్బంది అవుతూ ఉన్నది. కాబట్టి ఇంకోటి, మొన్న ఏది వైట్ కార్డు ఇస్తే మూడు వేలు ఇస్తున్నారు, మూడు వేలు అడుగుతున్నారు. అది మా ఆఫీసర్లు కాదు కానీ అది ఏంటి అంటే మీ సేవ వాళ్ళు, మీ సేవ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అది కూడా చెప్పినా కొందరు మీ సేవ వాళ్ళని కేసులు బుక్ చేసి వాళ్ళ క్యాన్సిల్ చేయమని చెప్పడం జరిగింది. నువ్వే రాసినావు కన్నా మరి తీసుకుంటలేరు అన్నారే, సరే అది కూడా చెప్పినాం. తప్పనిసరిగా గతంలో లెక్క కాదు. పెన్షన్ ఇస్తే పైసలు లక్ష రూపాయలు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇస్తే పైసలు ఇప్పటి వరకు సంవత్సరం నెలలు ఎక్కడైనా తీసుకుంటారా బాబు? లేదు. మా వాళ్ళకు కార్యకర్తలు సాక్రిఫైస్ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా అసలు కార్యకర్తలు కూడా మీరు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో డబ్బులు తీసుకోకుండా వెయ్యి ఇస్తావా, డబ్బులు తీసుకోకుండా పని ఓట్లు వేయండి, మంచోళ్ళని గెలిపియండి, వాళ్ళ కొరకు నేను కూడా పని చేపిస్తాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.